హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించునుగాక. హలో, చూడండి, వినండి. దేవుని యొక్క మహాకృపను, మహా ఆదరణ ఉదయకాలమున లేచి పొందుకోగలుగుతున్నారా? పొందుకుంటున్నారా? ఎప్పుడు ఇలాగే చెప్తారనే అనాలోచనతో మీరు ఉంటున్నారా? దేవుడు సెలవిస్తున్నాడు ఈరోజు వాగ్దానము, దీనుల పక్షం నుండి, బాధించబడి పక్షం నుండి యెహోవా వ్యాజ్యమాడుతున్నాడు కనుక మన పక్షాన్ని నిలబడబోతున్నాడు. మీరు లేచి దేవుని పక్షాన ప్రార్థన చేయండి. దేవుడు మీకు తోడుంటాడు, మీకు నీడై ఉంటాడు, మీ కాపుదల ముందుకు నడిపిస్తాడు. ఈరోజు వాగ్దానం, దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. 114వ కీర్తన 12వ వచనం, బాధింపబడి వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి బాధింపబడి వారి పక్షాన దేవుడు ఉంటున్నాడు. మీరు త్వరగా లేచి త్వరగా దేవుని పక్షాన మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు అద్భుతాలు మీ పక్షాన్ని ఉండి దేవుడు సహాయం చేయబోతున్నాడు. మీ పక్షాన్ని నిలబడుతున్నాడు ఆయన. నిశ్చయంగా నీతిమంతులను నీ న్యాయములకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరట. నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. యథార్థవంతులను సన్నిధిని నివసించెదరు. నీ సన్నిధిని యథార్థవంతులు నీ సన్నిధిని నిలబడతారు. ఎవరు యథార్థవంతులై ఉంటున్నారో వారి నీ సన్నిధిలో నిలబడబోతున్నారని నువ్వు సెలవిస్తున్నావు తండ్రి. దుష్టుల చేతిలో నుంచి మమ్మల్ని విడిపించువాడు, నీకు అసాధ్యమంది ఏమి లేదు. యేసు నామంలో ఆ దుష్టుడు ఎవరి మీద అయితే పనిచేస్తున్నాడో ఈరోజు పారిపోవాలా. మీలో ఎవరైనా సరే ఏ అప్పులు కాడైనా, ఏ సమస్య అయినా, మీ కుటుంబంలో గర్భఫలమైన వివాహాలు కావట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, పనులు లేవని వేదన పడుతూ బాధలు ఇబ్బందులు ఉన్నారేమో, దేవుడు సెలవిస్తున్నాడు. వారు దుష్టుడి చేతిలోంచి విడిపించి మీకు కావలసిన ప్రతి అవసరత తెరవడానికి, ద్వారాలు తెరవడానికి సిద్ధం. అయితే నీవు లేస్తున్నావా? ఉదయకాలమున లేస్తున్నావా? 3 గంటల సమయంలో లేచి ఆరాధిస్తున్నావా? ప్రార్థిస్తున్నావా? దేవుని కొరకు నువ్వు దేవుని సన్నిధిలో మొర్ర పెట్టుకుంటున్నావా? ఇదిగో దేవుడు ఈరోజు నిన్నే ప్రశ్న వేస్తున్నాడు. నువ్వు ప్రార్థించకుండా, దేవుని అడగకుండా ఏది రాదు నీ దగ్గరికి. దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు దేవుని దగ్గర రా, దేవుడు నీ దగ్గరికి వస్తాడు. ఆయన బహుగా నిన్ను దీవిస్తాడు. తప్పనిసరిగా కార్యం చేసే దేవుడు, అద్భుతాలు చేయవాడు ఆయన. ఆయన ఉన్నవాడై ఉన్నాడు. నేనే దేవుడు నన్ను సెలవిచ్చిన దేవుడు. నీకు ఆయనకు అసాధ్యమంది ఏమీ లేదు. ఆయన సమస్తము చేస్తాడు. సమస్తము చేయగల సమర్థుడని ఆయన మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు లేవు, ఉదయం లేచి ప్రార్థన చేయి. ఎంతకాలము ఎంతకాలము నిన్ను నువ్వు కుమిలిపోతూ, నిన్ను నువ్వు మరి బాధపడుతూ, ఏమి చేయాలో తెలియక, ఎవరు నాకు తోడు లేరని బాధపడుతూ ఎంతకాలం? నీ దేవుడే నీ తోడుండగా, నీ తండ్రి అయిన దేవుడు నీకు తోడుండగా, తల్లి అయిన మనుషుని కానీ తండ్రి మరవనైనా దేవుడు తోడుండగా ఇంకా నువ్వు బాధపడుతూ కూర్చుంటున్నావంటే నీవు దేవుని గురించి తెలుసుకోలేకపోతున్నావు. నీ దేవుడు నిజమైన దేవుడని, ఆయన నీ ప్రార్థన ఆలకించేవాడని, నీకు సమాధానపరిచి శాంతిపరిచి మహిమ పొందుకునేవాడని నీకు తెలియక నువ్వు సతమతమవుతున్నావు. కనుక ఈరోజు లేవు, ప్రార్థన చేయి. ఇదిగో 10వ దినం ఉపవాస దినము. రోజు సాయంత్రం 6 గంటల నుంచి మరి 8:30 వరకు ప్రార్థనలు జరుగుతున్నాయి. వచ్చి పాలు పొందాలని కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. బాధింపబడిన వారిని విడిపించేవాడు, రక్షించేవాడు, కాపాడువారు, వారి పక్షము నుండి వ్యాజ్యమాడు యెహోవా వ్యాజ్యమాడువాడని సెలవిచ్చిన ప్రకారం మా పక్షాన వ్యాజ్యమాడే దేవుడు ప్రభా. ఇదిగో ప్రభా, నీవు స్థిరమైన కట్టడాలు కట్టి స్థాపించి నడిపించి గొప్ప ఇల్లు కడుతున్నావు పరలోక రాజ్యంలో. తండ్రి, నీ రాజ్యాన్ని మేము సంపాదించి ప్రతి బలహీనత కొట్టండి. ఏ కుటుంబంలో ఏ శోధనతో ఇబ్బందులతో బాధపడుతున్నారో కుటుంబంలో డెవలు పారిపోయి దురాత్మ శక్తులను పారిపోయి ఇదిగో తినేస్తున్న చీర పంటలు ఆశీర్వాదాలు తినేస్తున్న దురాత్మలు బంధించి చీకటి కట్లని బంధించి సహాయం చేసి మహిమతో నింపమని, ఈ రోజునైనా భయంకరమైన విగ్రహారాధన నుంచి అల్లరితో కూడిన ఆటపాటల నుంచి తప్పించి సహాయం చేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు దీవించును గాక.